జూన్ ఇరవై రెండవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు.
Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము: నా కుమారుడా, నీ తండ్రి ఉపదేశమును ఆలకింపుము, నీ తల్లి చెప్పు బోధన త్రోసివేయకుము. సామెతల గ్రంథము ఒకటవ అధ్యాయము ఎనిమిదవ వచనం. తన రక్తాన్నిచ్చి కని పెంచి పోషిస్తున్న నీ తండ్రి మాటలను ఆలకించి లోబడి జీవించాలి. నిన్ను ప్రేమిస్తున్న నీ తల్లి చెప్తున్న బోధను త్రోసివేయవద్దు. బలులు అర్పించుట కంటే మాట వినుట శ్రేష్టము అని పరిశుద్ధ గ్రంథము తెలియజేయబడుతుంది. తన రక్తాన్నిచ్చి కని పెంచి పోషిస్తున్న నీ తండ్రి మాటలను ఆలకించి లోబడి జీవించాలి. నిన్ను ప్రేమిస్తున్న నీ తల్లి చెప్తున్న బోధను త్రోసివేయవద్దు. బలులు అర్పించుట కంటే మాట వినుట శ్రేష్టము అని పరిశుద్ధ గ్రంథము తెలియజేయబడుతుంది. కాబట్టి శాశ్వతమైన ప్రేమతో నిన్ను ప్రేమిస్తున్న నీ తండ్రి దీవెన ఆశీర్వాదం మీ పైన నిండుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. God bless you.